ఫ్రెండ్స్, ఇది ఒక ఐదు వందల చరిత్ర కలిగిన చింతకాయ చెట్టు. దీని చింతకాయలు చాలా రుచిగా ఉంటాయి, పులుపు ఉండవు, చాలా రుచిగా ఉంటాయి. ఈ చెట్టు దాదాపు ఐదు వందల సంవత్సరాలు నుంచి చరిత్ర కలిగిన చెట్టుగా ఈ ప్రాంత ప్రజలు దాని గురించి చెప్పుకుంటారు. ఈ చెట్టు చింతకాయలు చాలా రుచిగా ఉంటాయి, పులుపు అసలు ఉండవు. ఇలాంటి చెట్టు మీ ప్రాంతంలో కనుక ఉంటే కామెంట్ చేయండి. చెట్టు చూడండి ఒకసారి. చాలా చరిత్ర కలిగిన చెట్టు. నేను కూడా ఒకసారి తిన్నాను. నేను పరిచర్య చేయటానికి వచ్చే ప్రాంతంలో ఈ చెట్టు ఉంది. చాలా బాగుంటాయి. ఇప్పుడిప్పుడే చింతకాయలు వస్తూ ఉన్నాయి. ఎవరైనా కావాలి అంటే కామెంట్ పెట్టండి, అడ్రస్ పెట్టండి, మీ ఇంటికి పంపిస్తాను.